నేను వారధి స్వచ్ఛంద సేవా సంస్థలో కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఇది బాన్సువాడ కేంద్రంగా పనిచేస్తుంది. ఇది సంస్థ యొక్క ఒక మూడు రంగాల్ని ప్రధానంగా ఎంచుకున్నాము. ఒకటి విద్య, వైద్యము, సామాజిక సేవ అనే అంశాలలో మేము విస్తృతంగా సేవలు చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఆరోగ్యం, ఇతరులకు ఆరోగ్యాన్ని అందించాలి. అదేవిధంగా రక్తదానం చేస్తే మనము ఆరోగ్యంగా ఉంటాము మరియు ఇతరులకు కూడా అవసరంలో అత్యవసర సమయాల్లో ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో మేము ఒక సంవత్సరానికి సరిపడా ఒక వారధి ఇయర్ ప్లాన్ అనేది రూపొందించుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ నెలలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయాలని అనుకున్నాము. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల మన సంస్థలో ఉన్నటువంటి సభ్యులతో మాత్రమే ఇక్కడ బాన్సువాడలో ఉన్నటువంటి ఏరియా ఆసుపత్రిలో ఈ రక్తదానం చేయడం జరుగుతుంది సార్. నెలవారీ కార్యక్రమాల్లో భాగంగానే. సో ప్రతి నెల ఒక కార్యక్రమం ఉంటుంది. అందులో ఈ నెలలో ఉన్నటువంటి కార్యక్రమం రక్తదానం.
నేడు బాన్సువాడకు చెందిన వారధి స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో మా నెలవారీ కార్యక్రమాల్లో భాగంగా నేడు సభ్యులందరం కలిసి ఇక్కడ రక్తదానం చేయాలని నిర్ణయించుకొని ఆ సందర్భాన్ని పురస్కరించుకొని నేడు ఇక్కడ రక్తదానం చేయడం జరిగింది. ఇటు రక్తం మిగతా వారికి ఉపయోగపడాలని చెప్పేసి ఒక సంకల్పంతో చేయడం జరిగింది.